హలో అండి, welcome to my channel Durga home tailor. ఈరోజు వీడియోలో ఈ బ్లౌజ్ చూపిస్తున్నాను కదండి, ఇది హ్యాండ్కి బార్డర్ ఎలా అటాచ్ చేసుకోవాలి అన్నది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి మనం వర్క్ చేయించినప్పుడే నేను సెపరేట్ వేయించానండి, అంచు దగ్గర కాకుండా వేరే ప్లెయిన్ క్లాత్ మీద వర్క్ అనేది వేయించాను. సో దానివల్ల ఏంటంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. మనం ఈ వర్క్ చేయించాం కదండి, దీన్ని ఒక 1 ఇంచ్ దగ్గర ఖర్చు ఉంచుకుని మిగతా ఎక్స్ట్రా పీస్ అంతా నేను కటింగ్ అనేది చేసేస్తున్నాను. అలాగే రెండు హ్యాండ్లకి కూడా రెడీ చేసేస్తున్నానండి. ఇలా ఖర్చు ఉంచుకుని మిగతా క్లాత్ అంతా తీసేస్తున్నాను. ఇలా తీసేసాక వర్క్ బ్లౌజులకు కూడా ఎప్పుడు వర్క్ బ్లౌజులకి సెంటర్ పాయింట్ అనేది చెక్ చేసుకోవాలండి. ఇలా రెండు దగ్గరకంటా పట్టుకుని రెండు ఈక్వల్గా పట్టుకుని సెంటర్ దగ్గర ఒక టక్ అనేది చెయ్యాలండి. ఈ సెంటర్ చూసుకుంటేనే ఈ బ్లౌజులు ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా వస్తాయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు రెండు బ్లౌజులకి కూడా సెంటర్ పాయింట్ దగ్గర టక్ అనేది తీసుకున్నానండి. అప్పుడు మనకి హ్యాండ్కి ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా ఈక్వల్గా హ్యాండ్ చుట్టూ వస్తుందండి వర్క్ అనేది. తర్వాత లైనింగ్ పీస్ ఉంది కదండి, దానికి కూడా సెంటర్ పాయింట్ చూసుకుని టక్ అనేది పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుంటే మనకి ఏంటంటే చాలా ఈజీ అయిపోతుందండి, స్టిచ్చింగ్ చేయడం కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందండి. ఈ సెంటర్ టక్ దగ్గర లైనింగ్ అనేది పెట్టుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలండి, లైనింగ్ ఒరిజినల్ కదలకుండా ఉండడానికి. అప్పుడు మనం వర్క్ దగ్గర వేరే స్టిచ్ చేస్తాం అన్నమాట అండి. ఫస్ట్ మాత్రం నార్మల్గా అంచనాగా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మనకి ఏంటంటే ఇలా వేసుకోవడం వల్ల లైనింగ్ అనేది జరిగిపోకుండా ఉంటుందండి. నేను కరెక్ట్గా హాఫ్ ఇంచే వేస్తున్నానండి, హాఫ్ ఇంచ్ దగ్గర పెట్టి వేసేస్తున్నాను. ఇలా స్టిచ్ చేసేసుకున్నాక రెండో హ్యాండ్ కూడా సేమ్ అలాగే పెట్టుకుని స్టిచ్ అనేది వేయాలండి. కాకపోతే ఏంటంటే మనకి ఫ్రంట్ బ్యాక్ టక్స్ పెట్టుకున్నాం కదండి, ఆ టక్స్ చూసుకుని మనం లోడింగ్ అనేది చేసుకోవాలండి. ఇక్కడ సింగిల్ టక్ ఉంది కదండి, ఆ బ్లౌజ్ కూడా సింగిల్ టక్ ఉంటేనే రెండు ఈక్వల్గా పెట్టుకుని వేసుకోవాలండి. అటు సైడ్ డబల్ టక్ ఉందనుకోండి, ఇవతల సైడ్ కూడా డబల్ టక్స్ దగ్గర పెట్టుకుని వేయాలి. అప్పుడే లెఫ్ట్ రైట్ మనకు కన్ఫ్యూజ్ రాకుండా కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇలా బ్లౌజ్ మాత్రం కన్ఫామ్గా చెక్ చేసుకునే ఈ టక్స్ మనం వేసుకోవాలండి బ్లౌజ్ అనేది. ఇలా స్టిచ్ వేసుకున్నప్పుడు చెక్ చేసుకుని వేసుకోవాలి. ఇది కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు పెట్టుకుని లైనింగ్ ఒరిజినల్ కదలకుండా ఉండడానికి ఒక స్టిచ్ అనేది వేస్తున్నానండి. ఇలా స్టిచ్ అనేది వేసుకున్నాక ఇప్పుడు తిరగేసుకుని మనం వర్క్ అయితే ఏదైతే ఉందో దాని దగ్గరకంట ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా దగ్గరకంట ఒక స్టిచ్ వేసేసుకోవాలి.
బాగా దగ్గరకంటా వేసుకోవాలండి. సింగిల్ పాదంలో కూడా 2 ఉంటాయండి, 2 రకాలు ఉంటాయి. ఒక్క కంపెనీ ఏంటంటే బాగా దగ్గరకంటా వస్తుంది, ఒక కంపెనీ ఒక పావు ఇంచు దగ్గర దూరం వస్తుందండి. కంపల్సరీ మనం కొనుక్కునేటప్పుడు చెక్ చేసుకొని కొనుక్కోవాలి, లేకపోతే కొంచెం గ్యాప్ అనేది వచ్చేస్తుందండి. వర్క్ బ్లౌజులకి గ్యాప్ వస్తే అస్సలు బాగోదండి, దగ్గరకంటా ఉంటేనే బాగుంటుంది, కొంచెం దూరం అయినా కూడా బాగోదు. చాలామంది కూడా పైపింగ్ సింగిల్ పాదం లేకుండా కూడా కట్ వర్క్లు చెయ్యొచ్చండి. ఇలా దగ్గరకంట స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక లైనింగ్ అనేది అవతల సైడ్కి పెట్టుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇంకొక స్టిచ్ వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే వర్క్ అనేది ఫినిషింగ్ లుక్ చాలా బాగుంటుందండి. మనకి కరెక్ట్గా ఓన్లీ వర్కే మనకి బయటకు అనేది కనిపిస్తుందండి. కంపల్సరీ ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలండి లైనింగ్ తిప్పి. ఇప్పుడు చూడండి, మనం చూసుకుంటే బ్లౌజ్ చూసారా ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వర్క్ మాత్రమే కనిపిస్తుందండి. కంపల్సరీ ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ప్రతి వర్క్ బ్లౌజ్ అంతేనండి, ఏ వర్క్ బ్లౌజ్ అయినా ఇలా స్టిచ్ వేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. తర్వాత మనకి ఏదైతే బార్డర్ మనం మగ్గం వర్క్ వేసామో అది కదలకుండా ఉండడానికి కొంచెం గ్యాప్ ఇచ్చి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఈ హుగ్గులు అవి రాకుండా ఉంటాయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. లాక్కుండా హుగ్గులు లేకుండా చూసుకుంటూ వేసుకోవాలండి. ఇలా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. అప్పుడు మనకి ఏంటంటే బార్డర్ అటాచ్ చేసినప్పుడు కదలకుండా ఉంటుందండి వర్క్ అనేది. మనకి హుగ్గులు కూడా రాకుండా ఉంటాయండి. కంపల్సరీ ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. చాలామంది బార్డర్కి ఈ వర్క్ క్లాత్ ఎట్టుకొచ్చి అటాచ్ చేసేసి అప్పుడు లోడింగ్ చేస్తారండి. కానీ అలా కన్నా ఇలా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు హుగ్గులు అనేది రాదండి. తర్వాత బార్డర్ అటాచ్ చేసింది కూడా చాలా నీట్గా ఫినిషింగ్ లుక్ అనేది ఉంటుందండి. మనం ఏ బ్లౌజ్ కుట్టినా కూడా ఫినిషింగ్ అనేది కంపల్సరీ చెక్ చేసుకోవాలి. మనం ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తే మనకి కస్టమర్స్ అనేది అంత ఎక్కువ మంది పెరుగుతారండి. ఇలా స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా నేను కటింగ్ అనేది చేసేస్తున్నాను. ఇలా కట్ చేసేసుకున్నాక మనం ఏదైతే బార్డర్ వేయాలనుకుంటున్నామో అది ఒకసారి తీసుకుని పైన కూడా సరిపోతుందా లేదా అన్నది చెక్ చేసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మడత పెట్టేసుకునండి. సింగిల్ పాదం మీదే వేయాలండి. ఇది కూడా మనకి ఎంత వీలైతే అంత వీలుగా దగ్గరకంటా పెట్టి స్టిచ్ అనేది వేయాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదండి, సింగిల్ పాదం వల్ల ఏమవుతుందంటే మనం దగ్గరకంటా వేసి స్టిచ్ అనేది వేయవచ్చండి. నేను దగ్గరకంటా పెట్టి స్టిచ్ అనేది వేసేస్తున్నాను.
ఇలా లోడింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే బ్లౌజ్ ఫినిషింగ్ లుక్ అనేది చాలా ఎక్సలెంట్గా వస్తుందండి. మనం బార్డర్కి ఫస్టే ఈ వర్క్ ఉన్నది అటాచ్ చేసామంటే అస్సలు బాగా రాదండి, హుగ్గుగ్గుల కింద వస్తుంది. ఇలా అయితే చాలా నీట్గా వస్తుందండి బ్లౌజ్ కూడా. ఇలా సింగిల్ పాదం మీద స్టిచ్ అనేది వేసేసుకోవాలి చివరికంట. దగ్గరగా ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలండి, హుగ్ అది లేకుండా జరుపుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉందో, ఫినిషింగ్ లుక్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇలా వేసామంటే హుగ్ అది లేకుండా. నెక్స్ట్ బ్లౌజ్కి కూడా, నెక్స్ట్ హ్యాండ్కి కూడా అలాగే వేసేసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది మడత పెట్టేసి దగ్గరకంట పెట్టుకుని స్టిచ్ అనేది వేసేస్తున్నాను. మనకు వర్క్ కూడా చాలా నీట్గా ఫిట్టింగ్ అనేది ఉంటుందండి. ఇలా మనం వర్క్ ఇలా లోడింగ్ చేసి వేసామంటే బ్లౌజు చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఇలా అయితే మనం వర్క్ దగ్గరకంట స్టిచ్ చేసేసుకుని ఎక్కడన్నా హుగ్గులు వస్తున్నాయో లేదో చెక్ చేసుకుని స్టిచ్ అనేది లాక్కోవాలండి. ఇలా స్టిచ్ అనేది వేసేసాక ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే మనం కట్ చేసేసుకోవాలి. చూడండి వర్క్ అనేది ఎంత నీట్గా ఫినిషింగ్ ఉందో, దగ్గరకంటా రావడం వల్ల కూడా చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. ఇప్పుడు మనం హ్యాండ్ అంతా అటాచ్మెంట్ చేసేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.